హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి. ఇవాళ మీకు బిల్వ రుద్రాక్ష మాలవతి చేసి చూపిస్తానండి. ఇలాగా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా మనం పత్తిని ఒలుచుకొని ఆ పత్తితో పాలతో తడుపుకునే విధంగా ఇవి ముప్పై ఒక్క వరుస పోసుకుందాం. ముప్పై రెండు, వన్ టూ త్రీ. పాలతో తడిపి చేసుకుంటే బాగా వస్తుందండి ఆవు పాలతోటి. దాన్ని ఆరబెట్టుకోవాలి మనం. ఆరబెట్టుకుంటే మనకు బాగా ఒత్తి దారం అనేది నిలబడుతుంది. పచ్చి మీద చేస్తే ముక్క అయిపోతుందండి. అందుకోసమని ఆరబెట్టుకుని ఉంచుకుంటాను కొంచెం సేపు ముందు తీసుకుని. Five six seven eight nine ten eleven thirty one అండి. ఈ విధంగా పోసుకోవాలి. థర్టీ వన్ పోసుకుని ఈ విధంగానే ఉంచుకోవాలి మనం. ఇది రౌండ్ ఇప్పడానికి లేదనమాట. రౌండ్ ఇప్పకుండా ఇలాగే పోసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు దారం తీసుకుందామండి కొంచెం. ఈ దారాన్ని కొంచెం మనం ఇలాగా ఒక చోట ముడేసుకుని ఇదే విధంగా దారాన్ని లోపల నుంచి లాక్కోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మనం ముడి వేసుకుంటూ చుట్టూతా ముడి వేసుకుంటూ తీసుకురావాలండి దారాన్ని. చూడండి, మనము కా మాల కడతాం చూడండి, ఏమంటారు దాన్ని, పూలమాల, కాలుమాల అంటాం కదా.
ఆ విధంగా ఇలా దారం నుంచి ఈ విధంగా వేసుకుంటూ వస్తే మనకి ఇప్పుడు ఇక్కడ ఒక రుద్రాక్ష, ఇక్కడ ఒక రుద్రాక్ష అలా కనిపిస్తూ ఉంటాయండి. చూసారు కదా, ఇలా రుద్రాక్ష చక్రం లాగా రుద్రాక్ష చక్రాలండి. ఈ విధంగా మనం ఒక్కొక్క దారాన్ని ఒక విధంగా ఈ విధంగా ముడేసుకుంటూ వస్తే మనకి ఈ రుద్రాక్ష చక్రం వచ్చి బిల్వ చక్రం లాగా వస్తుందండి. రుద్రాక్ష చక్రం వత్తి ఈ విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగానే మూడు వరుసలు చేసుకుని చూపిస్తానండి మీకు. అర్థమైంది కదండి. ఈ విధంగా బిల్వ చక్రం వత్తి అట్లా మూడు ముప్పై రెండు అలా ముప్పై మూడు ముప్పై ఒకటి వేసుకుని నేను చూపిస్తాను. ఈ విధంగా మనకి ఈ చక్రం రుద్రాక్ష చక్రం రెడీ అయిపోయిందండి. అట్లా ఇంకొక రెండు కూడా చేసుకున్నాను. ఇదే విధంగా ఈ రెండు కూడా చేసుకుని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు కూడా కలుపుకుని మనం ఈ మూడింటిని కూడా కలపాలండి. ఇదే విధంగా కలుపుకోవచ్చు.
ఈ విధంగా నాలుగు పక్కలు మనం కట్టుకోవచ్చండి. ఇక్కడ కూడా ఈ విధంగా ముడేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ రుద్రాక్ష చక్రం ఒత్తి రెడీ అయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇలాగా ఒత్తి చేసి పెట్టుకుందామండి. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం సూనాంపతిం వందే సూర్యశశాంకానయనం వందే ముకుంద ప్రియం భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు ఒక్కొక్క రుద్రాక్షకి ఒక్కొక్క ఒత్తి చొప్పున లెక్కేసుకుంటే మనం అలా ముప్పై రెండు వేసాం కదండి. ముప్పై రెండుకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అలా సప్తముఖి రుద్రాక్షలాగా ఏడు రుద్రాక్షలు వచ్చాయండి. ఏడు రుద్రాక్షలు, ఏడు రుద్రాక్షలకి ఏడు ఏడు ఎనిమిది, కింద తొమ్మిది వచ్చినాయండి. తొమ్మిది రుద్రాక్షలు, తొమ్మిది ఏడు పదహారు, పదహారును లోపల ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వచ్చినాయండి. ఐదు రుద్రాక్షలు, ఐదు రుద్రాక్షలు ఏడు పదహారును ఐదు ఇరవై ఒక్క రుద్రాక్ష. ఇరవై ఒక్క రుద్రాక్షకిను మనం ముప్పై రెండు చొప్పున వేసామండి. అంటే మూడు ఇరవై అరవై, మూడు వందల అరవై ఐదు ఒత్తులు గ్యారంటీగా పండియండి. ఇప్పుడు మనం దీన్ని నా ఎన్ని వరుసలు వేసుకున్నాం, మూడు వందల మూడు ఇరవై అరవై మూడు ఒకటి మూడు అంటే అరవై ఐదు పండినాయి కదండి. లేదనుకుంటే మనం ఇంకొక ఇంకొక పదహారు ఒత్తులు పదిహేను ఒత్తులు వేసుకుని ఈ విధంగా మనం మాలకి ఒత్తి పెట్టుకోవచ్చు. ఐదు వరుసలు ఇదిగోండి, ఐదు వరుసలు వేసాము కదా.
ఆరు వేసాను, ఆరు వరుసలు, మూడు ఆరులు పద్దెనిమిది ఒత్తులు. ఈ యొక్క పద్దెనిమిది ఒత్తులు అవుతాయండి. అలా ఎక్కువే అవుతాయి కానీ మనకు తక్కువ అవ్వవు. చూసారు కదా ఏ విధంగా ఇది ప్రతి సోమవారం కూడా వెలిగించవచ్చండి శివునికి. అలా కార్తీక సోమవారం నాడు ఈ విధంగా ఈ ఒత్తినైతే వెలిగించుకుందామండి. రుద్రాక్ష చక్ర ఒత్తి, రుద్రాక్ష చక్రం ఒత్తులు. అలా ఎన్ని ఇరవై ఒక్క రుద్రాక్షలతో మనకి మాల అయితే వచ్చింది. అది చక్రంలాగా మనం చేసాం కాబట్టి దాన్ని రుద్రాక్ష చక్రం ఒత్తి అంటాం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్య తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వర మందార పుష్ప పుష్ప సుపూజితాయ తస్మై కారాయ నమః శివాయ. చూసారు కదా, మూడు చక్రాలు పెట్టాను. ఈ విధంగా మనం ఒత్తిని ఇలా పెట్టుకుని చక్రాల పైన ఆవు నేతితో తడుపుకొని, కొబ్బరి నూనె కూడా శివునికి చాలా మంచిదండి. సోమవారం నాడు కొబ్బరి నూనెతో తడిపి ఈ రుద్రాక్ష చక్రం ఒత్తి అనేది వెలిగిస్తే శివునికి చాలా మంచిదండి. ఈ విధంగా మనం వెలిగించుకొని ఆ పరమేశ్వర కృపకు పాత్రమవుదామండి. ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో మీరు కార్తీక సోమవారం ఈ విధంగా వెలిగించుకొని పరమేశ్వరుని కృపకు పాత్రలు కావాలని ఆశిస్తున్నామండి. చూసారు కదా, బిల్వ చక్రవర్తి ఇలా ఈ విధంగా మనం ఈ విధంగా వెలిగించుకొని శుభం పొందామండి. ఓం నమః శివాయ. నమ పార్వతీ హర మాధవ శంభో శంకర హర మహాదేవ. బిల్వ చక్రం రుద్ర రుద్రాక్ష చక్రం వత్తి. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఓకేనండి, నచ్చితే కామెంట్ పెట్టండి, పైన కామెంట్ పెట్టండి. మంచి బాగుంది బాగోలేదండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓం నమః శివాయ.
చూడండి, బాగుంది కదా ఈ వత్తి, రుద్రాక్ష చక్రం వత్తి. ఇంకొంచెం మధ్యలో పెద్ద చేసుకుంటే పెద్ద కూడా లేకుండా ఉంటుంది. ఈ విధంగా కార్తీక సోమవారాలు వెలిగించుకుని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రమవుదామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఓకేనండి. ఓం నమః శివాయ. ఈ రుద్రాక్ష చక్రవర్తి చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఈ విధంగా రుద్రాక్ష చక్రవర్తి కార్తీక సోమవారం నాడు వెలిగించుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలు అవుదామండి. అలా జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా మనం పరమేశ్వరునికి సోమవారం నాడు వెలిగించుకుని హారతి ఇవ్వచ్చండి. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.